ఆరోగ్యవంతమైన పంటకు మొదటి ఎంపిక VNR-1706. ఇది అతివేగంగా కోతకు వస్తుంది. పైగా ఎక్కువ కోతలనిస్తుంది. ఇది మాత్రమే కాక బూడిద తెగుళ్లను మధ్యస్థంగా తట్టుకుంటుంది. కాయలు త్వరగా ఎండిపోయే గుణాన్ని కలిగి ఉంటాయి. అధిక దిగుబడి కూడా అందజేస్తూ రైతుల ఆనందానికి కారణమవుతుంది. ఇవన్నీ విఎన్ఆర్ సీడ్స్ వారి VNR-1706 కే సాధ్యం.
ఏం లేదు సార్, మాకు పంట బాగా వచ్చింది, దిగుబడి బాగా వచ్చింది, కాపు సెట్టింగ్ బాగుంది, పంట తొందరగా వస్తుంది చేతికి. ఏం సార్ డ్యామేజ్ తక్కువ, బూటెగలు తక్కువ, అన్ని రకాలు బాగుండదు సార్. మాకు సంవత్సరం బాగా వచ్చింది పంట దిగుబడి మా పొలంలోనే ఇక్కడ బాగుంది సార్.
వచ్చేసి సార్ VNR deluxe అంటే నెంబర్ 1. ఏ కాయ మచ్చలే, ఏం సార్ పండు తెగుళ్ళే, బుడి తెగుళ్ళే, ఏ మాత్రమైనా ఒరిజినల్ పంట. పూత కూడా అధిక దిగబడి వస్తుంది. మంచి క్వాలిటీ, మంచి విత్తనము. పంట కూడా మనకి అతి త్వరలో వస్తుంది. ఏ మాత్రం ఇబ్బంది లేదు సార్. మాకు VNR deluxe అంటే నెంబర్ 1.
పంట ఏం బాగా తొందరగా వచ్చేసింది. పూత కానీ కాపు సెట్టింగ్ కానీ పండు మెరుపు కానీ తొందరగా ఎండుతుంది. పంట కూడా బాగా వస్తుంది.
ఎన్ని ఎకరాలకి వేసినారన్నా?
ఎకరన్నర వేసినాం సార్.
ఎకరన్నర వేసినారా? ఫస్ట్ కోత ఎంత వచ్చింది?
7 క్వింటాలు వచ్చింది సార్.
రెండో కోత?
10 క్వింటాలు వచ్చింది సార్.
ఇంకా మూడో కోత ఇంకా కట్టుకోలేదా?
ఇంకా మూడో కోత ఇంకా తెంపలేము సార్.
ఫస్ట్ కోత ఎంత పోయిందండి రేటు?
14,500. 500.
14,500. రెండో కోత
రెండో కోత 14,000.
14,000 పోయింది.
14.